జై దుర్గామాత. బాలవు నీవేలే త్రిపుర సుందరి నీవేలే, సుందరి నీవేలే అందరిలోకెల్లా. బాలవు నీవేలే త్రిపుర సుందరి నీవేలే, సుందరి నీవేలే అందరిలోకెల్లా. బాలా త్రిపుర సుందరివే భక్తుల బ్రోచే తల్లివిలే. బాలా త్రిపుర సుందరివే భక్తుల బ్రోచే తల్లివిలే. బాలలందరినీ ఆ రోజున పూజిస్తే ఆ బాలల రూపంలో ఉన్నది నీవేలే. బాలా త్రిపుర సుందరివే భక్తుల బ్రోచే తల్లివిలే. బాలా త్రిపుర సుందరివే భక్తుల బ్రోచే తల్లివిలే. బాలలందరిలో నిన్ను చూసుకునే ఆ రోజున మేమంతా ఎంతో పరవశమొందెదము. బాలా త్రిపుర సుందరివే భక్తుల బ్రోచే తల్లివిలే. బాలా త్రిపుర సుందరివే భక్తుల బ్రోచే తల్లివిలే. బాలల రూపంలో మాతవు నీవేలే, బాధలు బాపవే భాగ్యము నీయవే. బాలా త్రిపుర సుందరివే భక్తుల బ్రోచే తల్లివిలే. బాలా త్రిపుర సుందరివే భక్తుల బ్రోచే తల్లివిలే. బాలలందరికీ ఇచ్చేటి వాయనము అవి నీకేలే తల్లి మా కల్పవల్లివే. బాలా త్రిపుర సుందరివే భక్తులు బ్రోచే తల్లివిలే. బాలా త్రిపుర సుందరివే భక్తుల బ్రోచే తల్లివిలే. బాలల రూపంలో ఉన్న తల్లివి నీవేగా, నీ కాళ్లకు మొక్కెదము మము ఆశీర్వదించమ్మా. బాలా త్రిపుర సుందరివే భక్తుల బ్రోచే తల్లివిలే. బాలా త్రిపుర సుందరివే భక్తుల బ్రోచే తల్లివిలే. నీకు పసుపు కుంకుమలు మేము పెట్టెదమే తల్లి, కాళ్లకు పారాణి పెట్టెదమే తల్లి. బాలా త్రిపుర సుందరివే భక్తుల బ్రోచే తల్లివిలే. బాలా త్రిపుర సుందరివే భక్తుల బ్రోచే తల్లివిలే. జై బాల త్రిపుర సుందరి మాతాకి జై.